యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా, నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మరొకసారి మనము యేసుక్రీస్తు యొక్క కల్వరి యాత్రను గురించి ధ్యానిస్తూ క్రీస్తు యొక్క సిలువ దేనికి చిహ్నము అనే విషయాన్ని లోతుగా పరిశీలించుకుందాం. కొద్ది రోజుల క్రితము నేను ఆల్రెడీ మీకు బోధించాను, యేసుక్రీస్తు సిలువ యొక్క అంతర్యమేంటి, యూదులు మరియు గ్రీకులు సిలువని ఏ విధంగా చూస్తున్నారు, యూదులకి గ్రీకులకి సిలువ అంటే ఏంటి, మరి విశ్వాసులకి సిలువ అంటే ఏంటి అనేది నేను మీకు తెలియపరిచాను. యూదులు దానిని ఒక ఆటంకముగా భావించారు, గ్రీకులు దానిని ఒక అవివేకంగా చూశారు. కానీ విశ్వాసులమైన మనకి ఆ సిలువ దేవుని యొక్క మహత్తరమైన శక్తి, దేవుని యొక్క విజ్ఞానము, వివేకము. మరి అంతేకాదు, ఆ దినము నేను బోధించాను యేసుక్రీస్తు సిలువ దేవుని ప్రేమకు చిహ్నమని. మరి ఈరోజు ప్రియులారా, అదే సిలువ, యేసుక్రీస్తు మరణించిన ఆ సిలువ వేదనకు శ్రమలకు చిహ్నం. The cross is a message of pain, message of suffering and message of death. It is a sign of pain. శ్రమలకు, కష్టాలకు, బాధలకు, వేదనలకు, మరణానికి చిహ్నముగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువు భయంకరమైన మరణాన్ని ఆయన చూ చనిపోయాడు. భయంకరమైన మరణాన్ని చూశాడు. నొప్పితో, బాధతో, వేదనతో కూడిన మరణాన్ని ఆయన చూశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా దేశాలలో మరణదండన అనేది వివిధ రకాలుగా ఉంటుంది. నేరస్తులని, దొంగలని దేశాలు కానీ రాజ్యాలు కానీ మరణశిక్షకు తీర్పు విధించేవిటివి. మరి ఈ మరణశిక్ష అనేది వివిధ రకాలుగా ఉండటం మనం చూస్తున్నాం. కొన్ని దేశాలలో పౌలు గారి జీవితాన్ని గమనించినట్లయితే ఆయన తల నరికివేశారు. బప్తిస్మ యోహాను ఆయన తల నరికివేశారు. సో ఇది ఈ మరణం అనేది క్షణాలలో జరుగుతుంది. లేకపోతే కొన్ని దేశాలలో ఎలక్ట్రిఫైయింగ్, కరెంట్ షాక్ ఇచ్చి చంపటం, లేకపోతే హ్యాంగింగ్ చేయటం, ఉరి తీయటం అనేది మన భారతదేశంలో కూడా మరణశిక్ష అనేది ప్రియులారా, మరణ తీర్పు దండన అనేది ఉరిశిక్ష ద్వారా జరుగుతూ ఉంది. మరి కొంతమందికి పాయిజన్ ఇవ్వటం, అరిస్టాటిల్ ఉన్నాడు, సోక్రటీస్ ఉన్నాడు, వారికి పాయిజన్ ఇచ్చి చంపారు. మరి అదేవిధంగా లేతల్ ఇంజెక్షన్. ఈ విధంగా మనం చూసినట్లయితే కొంతమందిని పిస్తోల్తో కానీ గన్నుతో కానీ కాల్చటం. మరి అదేవిధంగా మనం గమనించినట్లయితే హిట్లర్ కాలంలో గ్యాస్ ఇన్హలేషన్, ప్రాణమును తీసే వాయువులని ఆ యొక్క గ్యాస్ ఛాంబర్లోనికి పంపించి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గ్యాస్ని ఆ యొక్క పీల్చుకున్నప్పుడు, ఆ గాలిని పీల్చుకున్నప్పుడు ప్రియులారా, విషపూరితమైన ఆ గాలి వారి యొక్క ఊపిరితిత్తులలోనికి చేరి వాళ్ళు ఊపిరాడక ప్రియులారా ఆ కొట్టుమిట్టాడుతూ విషపూరితమైన గాలితో చనిపోయారు. కానీ ఈ మరణాలన్నిటినీ కూడా మనం పరిశీలించినట్లయితే ఈ మరణాలలో ఒక వ్యక్తి శారీరకంగా మానసికముగా అనుభవించే వేదన సమయం అనేది చాలా కొద్ది సమయం మాత్రమే. కానీ సిలువలో మరణించటము అనేది ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కొన్ని గంటల సేపు తీవ్రమైన వేదన, బాధ, నొప్పి భరిస్తూ ఆ యొక్క సిలువలో వ్రేలాడుతూ ఉండాలి. Several hours of physical and emotional excruciating pain, excruciating pain. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా పలుకుతుంది ప్రియులారా, ఆయన నరునిగా కనిపింపుడయ్యను, వికృత రూపము దాల్చెను, జనులు విభ్రాంతి చెందిరి, ఆయనను చూచుటకు భయపడిరి. యేసుక్రీస్తు ప్రభు ఎంతగా వేదన అనుభవించాడంటే, ఎంతగా శ్రమలు అనుభవించాడంటే, ఆయన శరీరం అంట, ఆయన ముఖమంట వికృత రూపం దాల్చిందంట. మనుషులు ఆయనను చూచుటకు విభ్రాంతి చెందారంటే భయపడ్డారు. అంతగా his body, his face was disfigured because of the suffering that he went through. ఆయన తిన్న కొరడా దెబ్బల వల్ల కావచ్చు, ఆయన తిన్న పిడిగుద్దుల వల్ల కావచ్చు, ఆయన ముఖ వెంట్రుకలను, గడ్డపు వెంట్రుకలను లాగివేయటం వలన కావచ్చు, ముండ్ల కిరీటం వలన కావచ్చు, ప్రియులారా, ముఖమంతా ఉబ్బిపోయి ఆ యొక్క దెబ్బలకి ఆయన అందవిహీనముగా మారిపోయాడండి. యేసు క్రీస్తు ప్రభు ఒక్కసారి చూడండి ప్రియులారా, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనములో ఆయనని కొరడాలతో కొట్టారు. He was scourged. ముఖం మీద ఉమ్మి వేశారు, గడ్డపు వెంట్రుకలను లాగేశారు. కీర్తన నూట ఇరవై తొమ్మిదిలో ఆయన వాక్యం పలుకుతుంది ప్రియులారా, ఆయన వీపును పొలము వలె దున్నారని, పొలము వలె దున్నారని, ఆయన వీపులో నాగటి సాళ్ళ వలె సాలను చేశారని. ఆ కొరడా దెబ్బల వల్ల ఎంతగా గాయపడ్డబడ్డాడో ఒక్కసారి ఊహించు ప్రియులారా.
ఎందుకు ఇంత గాయపడ్డాడంటే నీ కోసమే, నీ మీద ఉన్న ప్రేమ కోసమే. The cross is a sign and symbol of suffering. ఈరోజు నీ జీవితంలో వేదన అనుభవిస్తున్నావా? నీ జీవితంలో కష్టాలు అనుభవిస్తున్నావా? నీ జీవితంలో ఉన్న సమస్యలను బట్టి కన్నీరు కారుస్తున్నావా? నా బాధ ఎవరికి తెలియదు, నా కష్టం, నా నా నొప్పి, నేను ఏం అనుభవిస్తున్నానో, నా హృదయ వేదన ఎవరికి తెలియదని నువ్వు చెప్తున్నావా? ప్రియులారా, లోకంలో ఉన్న మనుషులు నీ బాధ, నీ నొప్పి, నీ వేదన అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ ఏ మానవుడు కూడా భరించలేని, ఏ మానవుడు కూడా పొందలేని శ్రమలు, వేదనలు, బాధలు పొందిన యేసు క్రీస్తు ప్రభువు ప్రియులారా నీ బాధ అర్థం చేసుకుంటాడు. మనుషులు అర్థం చేసుకోరండి, మనుషులు అర్థం చేసుకోలేరు. నీ బాధ, నీ హృదయంలో ఉన్న నొప్పి, నీ శారీరకమైన నొప్పి, నీ యొక్క అనారోగ్యం వలన నీకు కలిగే ఆ బాధ, వేదన యేసు ప్రభు మాత్రమే అర్థం చేసుకోగలడు. ఎందుకంటే ఆయనకి నొప్పి అంటే ఏంటో తెలుసు, బాధ అంటే ఏంటో తెలుసు, దాహం అంటే ఏంటో తెలుసు, గాయపరచబడటం అంటే ఏంటో తెలుసు, మోసపోవడం అంటే ఏంటో తెలుసు, వ్యతిరేకించబడటం అంటే ఏంటో తెలుసు, తిరస్కరించబడటం అంటే ఏంటో తెలుసు. సొంత ప్రజల చేత ఆయన తిరస్కరింపబడ్డాడు. హేళన చేయబడటం అంటే ఏంటో తెలుసు, అవమానింపబడటం అంటే ఏంటో తెలుసు. నువ్వు అవమానింపబడినప్పుడు ఎవరు నిన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నావా? యేసు ప్రభు అర్థం చేసుకుంటాడు. నువ్వు తిరస్కరింపబడినప్పుడు ఎవరు నిన్ను స్వీకరిస్తారని అనుకుంటున్నావా? యేసు ప్రభు నిన్ను స్వీకరిస్తారు. ప్రియులారా, నువ్వు గాయపరచబడినప్పుడు ఎవరు నిన్ను అర్థం చేసుకుంటారు, ఎవరు నీకు స్వస్థతనిస్తారు అనుకుంటున్నావా? ఆ గాయాలు పడిన యేసు ప్రభు నిన్ను అర్థం చేసుకుంటాడు. మనుషుల దగ్గరికి వెళ్ళకు, సిలువ దగ్గరికి వెళ్ళు, యేసయ్య దగ్గరికి వెళ్ళు. నీ బాధలో, నీ శ్రమలో, నీ వేదనలో యేసయ్య దగ్గరికి వెళ్ళు. ఆయన మాత్రమే నిన్ను అర్థం చేసుకోగలడు. నీకోసం ఎవ్వరు అంతగా గాయపడలేదు, నీకోసం ఎంతగా అంతగా ఎవరు శ్రమలు అనుభవించలేదు, నీకోసం ఎంతగా ప్రియులారా అవమానాన్ని అంగీకరించలేదు. ప్రియులారా, యేసు ప్రభు మాత్రమే నీకోసం గాయపడ్డాడు. యేసు ప్రభు మాత్రమే నీకోసం శ్రమలు అనుభవించాడు. యేసు ప్రభు మాత్రమే నీకోసము వేదన అనుభవించాడు. ఆయన మాత్రమే నీ యొక్క శ్రమ, నీ వేదన, నీ కష్టాన్ని, నీ బాధ అర్థం చేసుకోగలడు. ఆయన దగ్గరికి వెళ్ళు ప్రియ బిడ్డ. నీ బాధను తొలగిస్తాడు, నీ వేదన తొలగిస్తాడు, నీకు క్రొత్త జీవితం ఇస్తాడు. ఆ యేసు ప్రభు నీకు నిన్ను కొత్తగా మార్చివేస్తాడు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకనే ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ బాధని ఆయన దగ్గర చెప్పుకో. అన్నా తనకు బిడ్డలు లేరని చెప్పి, గర్భఫలం కావాలని చెప్పి గొడ్రాలుగా ఉన్న ఆమె అందరూ అవమానిస్తూ ఉంటే ప్రియులారా, ఆ అవమానాన్ని భరించలేక షిలోములో ఉన్న మందిరానికి వచ్చినప్పుడు ప్రియులారా, దేవుని మందిరానికి వెళ్ళి తన మనసులో ఉన్న భారమును, తన హృదయంలో ఉన్న భారమును మొర్రపెడుతూ దేవుని సన్నిధిలో సమర్పించింది. ఈరోజు నీ హృదయంలో ఎలాంటి భారం ఉంది? నీ మనసులో ఎలాంటి భారాన్ని మోస్తున్నావు?
ఎలాంటి వేదన నొప్పి నీ హృదయంలో మోస్తున్నావు? ప్రియ బిడ్డ, యేసయ్య సిలువ దగ్గరికి వెళ్ళు. ఆ సిలువ దగ్గర నీ భారాన్ని అర్పించు. నీ హృదయంలో ఉన్న వేదన ఘోషను అర్పించు. పిల్లల్ని బట్టి తపన చెందుతున్నావా? భర్తను బట్టి తపన పడుతున్నావా? భార్యను బట్టి వేదన పడుతున్నావా? అమ్మా నాన్నను బట్టి వేదన పడుతున్నావా? తోబుట్టువులను బట్టి వేదన పడుతున్నావా? జీవితం సరిగా లేదని చెప్పి వేదన పడుతున్నావా? అప్పుల పాలవుతున్నానని వేదన పడుతున్నావా? వివాహం కావట్లేదని వేదన పడుతున్నావా? ఉద్యోగం దొరకట్లేదని వేదన పడుతున్నావా? జీవితం స్థిరపడటం లేదే అని చెప్పి బాధపడుతున్నావా? ఆ బాధను ఎవరు అర్థం అర్థం చేసుకోలేకపోతున్నారా? ఒక్కరు అర్థం చేసుకోగలరు, ఆ యేసయ్యకు తెలుసు ప్రియ బిడ్డ. అందుకనే దేవుని వాక్యం పలుకుతుంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై తొమ్మిదో వచనంలో, ప్రియులారా, భారము చేత అలసి ఉన్న సమస్త జనులారా నా చెంతకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తున్నాడు. ఆయన పొందిన గాయాలను బట్టి, ఆయన పొందిన ఆ యొక్క శ్రమ వేదనను బట్టి ప్రియులారా, ఆయన నీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళు, మనుషుల దగ్గరికి వెళ్ళవాకు. మనుషులు నీ నిన్ను నీకు ఓదార్పునివ్వలేరు. యేసయ్య మాత్రమే నీకు ఓదార్పునివ్వగలడు. ఆత్మదేవుడు మాత్రమే నీకు ఓదార్పునివ్వగలడు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకనే మొదటి పేతురు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా పలుకుతుంది, మీ భారములన్నీ ఆయనపై వేయండి, మీ భారములన్నీ ఆయనపై వేయండి, ఆయన మీకు విశ్రాంతినిచ్చును. మేము గురించి శ్రద్ధ వహిస్తున్నాడు. అవును ప్రియ బిడ్డ, అవును ప్రియ సహోదరి, యేసు క్రీస్తు ప్రభు నీ గురించి శ్రద్ధ వహిస్తున్నాడు, నీ గురించి ఆలోచిస్తున్నాడు ప్రియులారా. నిన్ను ఆలో నీ గురించి ఆలోచించే నిన్ను రక్షించాలనే అన్ని వేదనలు పడ్డాడు, అన్ని శ్రమలు పడ్డాడు, అన్ని బాధలు ఆయన అనుభవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ గురించి ఆలోచిస్తున్నాడు. మరి ఎందుకు ఆలస్యం? నీ నొప్పిని, నీ బాధని ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళు. మరి అంతేకాదు ప్రియులారా, మనం సిలువను చూసినప్పుడు the cross is a sign and symbol of divine exchange and transfer. సిలువ అనేది యేసు క్రీస్తు ప్రభువు నీ మీద ఉన్న ఆ యొక్క పాప భారాన్ని తనపై వేసుకొని తనలో ఉన్న నీతిని నీకిచ్చాడు. What we see here is a transfer. మార్పును చూస్తున్నాం, ఎక్స్చేంజ్ని చూస్తున్నాం, మార్చుకోవటం చూస్తున్నాం. సిలువ మీద ఒక మార్పు జరుగుతుంది. ఏం మార్పు జరుగుతుందంటే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, రెండవ కొరింథీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా పలుకుతుంది, క్రీస్తు పాపరహితుడు, ఆయనలో ఏ పాపము లేదు, ఎన్నడూను పాపం చేయలేదు. కానీ దేవుడు, తండ్రి దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను. పాపము లేని చెయ్యి యేసుక్రీస్తును, పాపము చెయ్యని యేసుక్రీస్తు ప్రభుని ప్రియులారా, తండ్రి దేవుడు మన నిమిత్తమై ఒక పాపముగా మార్చాడంట, మన నిమిత్తమై పాపముగా చేశాడంట.
యేసుక్రీస్తు ప్రభువు నీ పాపమును తనపై వేసుకున్నాడు. రోమియ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం పలుకుతుంది, ఆయన చిందిన రక్తం వలన మనం ఇప్పుడు దేవుని ఎదుట నీతిమంతులమయ్యాము. అంతేకాదు ప్రియులారా, రోమియ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా తెలియచేస్తుంది, మన పాపములకు గాను ఆయన మరణమునకు అప్పగింపబడెను, మనలను దేవునికి అంగీకార యోగ్యులను చేయుటకు గాను ఆయన మరణమునకు అప్పగింపబడెనని చెప్పి రాయబడి ఉంది. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియులారా, పాపం చేసింది మనము, పడిపోయింది మనము, అవిధేయత చూపించింది మనము, తిరుగుబాటు చేసింది మనము, దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయింది మనము. కానీ మన మీద పడాల్సిన శిక్ష యేసుక్రీస్తుపై వేయబడింది. మన నిమిత్తం మన మీద ఉండాల్సిన దేవుని యొక్క ఉగ్రత, ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు అపరిశుద్ధతను సహించలేడు. అందుకే మనం దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యాం. మనల్ని కాపాడటానికి, మనకు నిత్య జీవం ఇవ్వడానికి, మనల్ని పరలోక వారసులను చేయటానికి, మరలా తిరిగి తన బిడ్డలుగా తన హక్కును చేర్చుకోవడానికి ప్రియులరా, మన ఏ పాపము చెయ్యని యేసు క్రీస్తు మీద మన పాపం మోయ మోపబడింది, మన పాపం వేయబడింది. అందుకనే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరో వచనంలో దేవుని వాక్యం పలుకుతుంది, మన దోషములు అతనిపై మోపబడెను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, మన అపరాధములు ఆయనపై మోపబడెనని చెప్పి వ్రాయబడి ఉంది ప్రియులారా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాపములు, నీ అపరాధములు, నీ కిల్బిషములు, నీ దోషములు తండ్రి దేవుడు యేసు క్రీస్తు మీద వేశాడు. ఆ క్రీస్తు ప్రభువు నీ అపరాధములను, నీ యొక్క పాపములను, నీ యొక్క అవిధేయతను, నీ యొక్క తిరుగుబాటును ప్రియులారా, దాని వలన దాని యొక్క పర్యవసానాన్ని తాను అంగీకరించాడు. అందుకే దేవుని వాక్యం పలుకుతుంది, మొదటి పేతురు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఇరవై రెండు నాలుగో వచనంలో, మనల్ని నీతిమంతులను చేయటానికి యేసుక్రీస్తు మన పాపములను తనపై వేసుకొని తన శరీరంలో సిలువకు మోశాడు. మన పాపములను తనపై వేసుకొని ఆయన సిలువకు మోశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కొలొస్సీ పత్రిక రెండు ఇరవై నాలుగులో దేవుని వాక్యం పలుకుతుంది, మనకు వ్యతిరేకముగా ఉన్న పాపపు రుణపత్రమును ఆయన సిలువకు అంటగొట్టాడు. Praise the Lord. ఇది ఎంత సంతోషకరమైన శుభవార్త ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. శిక్ష పడాల్సింది మనకి, తీర్పు రావాల్సింది మనకి, మరణించాల్సింది మనము, శిక్ష అనుభవించాల్సింది మనము. కానీ మన మన పాపములను బట్టి మన మీద పడాల్సిన తీర్పు, మన మీద ఉండాల్సిన శిక్ష, మన మీద ఉండాల్సిన మరణ శిక్ష ప్రియులరా యేసు క్రీస్తు ప్రభు అనుభవించాడు. ఆ సిలువను చూసినప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నీ పాపాన్ని యేసయ్య సిలువకు మోసాడు, నీ పాపాన్ని యేసయ్య సిలువకు అంటగొట్టాడు. ఆయనలో ఉన్న నీతి, ఆయనలో ఉన్న పరిశుద్ధత దేవుడు నీకు అన్వయించాడు. ఈరోజు నువ్వు దేవుని ముందు నిలబడుతున్నావంటే, దేవుని ముందు ప్రార్థన చేయగలుగుతున్నావంటే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అది కేవలము నీ మంచితనం కాదు, నీ గొప్పతనం కాదు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని కృప, దేవుని కరుణ మాత్రమే. నువ్వు ఉపవాసం ఉన్నావని కాదు, నువ్వు పుణ్యకార్యాలు చేసావని కాదు, నువ్వు తపోక్రియలు చేస్తున్నావని కాదు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కేవలము దేవుని కృప, కేవలము దేవుని కృప అని గుర్తుపెట్టుకో. నీ మంచితనం కాదు, నీ పుణ్యక్రియలు కాదు, దేవుని కృప, దేవుని అనుగ్రహము అని ఒక్క నిమిషం గుర్తుపెట్టుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. యేసు ప్రభు నీ కోసం ఏం చేస్తాడో చూడు. ఆ సిలువను చూసినప్పుడు ప్రియులారా, నీ నుండి యేసుక్రీస్తు ప్రభు ఆ పాపాన్ని సిలువకు మోసాడు. సిలువలో ఆయన వ్రేలాడుతూ ఆయన చిందిన రక్తము ద్వారా, ఆయన కార్చిన రక్తము ద్వారా, ఆయన సిలువ మరణం ద్వారా నీవు నీతిమంతునిగా పరిగణింపబడుతున్నావు. దేవుని నీతి నీకు అన్వయించబడుతుంది. దేవుని నీతి అంటే ఏంటి ప్రియులారా? దేవుడు నిన్ను ఏ విధంగా చూస్తున్నాడంటే ఎన్నడును ఎప్పుడును పాపము చెయ్యని వ్యక్తిగా నిన్ను చూస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు నీతి నీ మీద ఉండటం అంటే తండ్రి దేవుడు ఎన్నడును ఎప్పుడును పాపము చెయ్యని వ్యక్తిగా నిన్ను పరిగణిస్తున్నాడు. పాపం చేసింది మనం, పాపములో పడిపోయింది మనం, అవిధేయత చూపించింది మనం, దేవుని యొక్క మార్గాన్ని విడిచి మన సొంత మార్గాలలో వెళ్ళిపోయింది మనం. కానీ యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా ఆయన మన కోసం, మన పాపము కోసం పాప ఆ యొక్క మరణానికి అప్పగింపబడ్డాడు. పాపిగా మారిపోయాడు, పాపిగా సిలువలో మరణించాడు. క్రీస్తులో ఉన్న దైవత్వము, క్రీస్తులో ఉన్న పరిశుద్ధత నీకు అన్వయించబడింది. దేవుని నీతి నీకు అన్వయించబడింది. ప్రియులారా, ఈరోజు తండ్రి దేవుడు పాపము చెయ్యని వ్యక్తిగా నువ్వు నిన్ను చూస్తున్నాడు. You are a forgiven sinner, you are the righteousness of Jesus. దేవుని యొక్క నీతిగా ఈరోజు నువ్వు ఉన్నావు ప్రియల ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. ఆ సిలువ మీద యేసుక్రీస్తు ప్రభు నీ కోసం ఏం చేశాడో అది గుర్తు చే సిలువ చూసినప్పుడు గుర్తుపెట్టుకో, సిలువ చూసినప్పుడు నీ పాపము సిలువకు యేసయ్య మోసాడు. నీకోసం యేసయ్య పాపముగా మారిపోయాడు. పాపానికి బలిగా, పాపానికి పరిహారముగా, పాపానికి శిక్ష అనుభవించాడు. మరణము యొక్క పాపము యొక్క వేతనము మరణము అని చెప్పి వ్రాయబడి ఉంది. పాపము యొక్క వేతనము మరణము అని చెప్పి వ్రాయబడి ఉంది. మరి ఆ మరణాన్ని యేసుక్రీస్తు అంగీకరించి నీకు నీ స్థానంలో మరణించాడు. ప్రియులారా, యేసు ప్రభు చనిపోయినప్పుడు నువ్వు కూడా చనిపోయావు. యేసు ప్రభు సమాధి చేయబడ్డప్పుడు నువ్వు కూడా సమాధి చేయబడ్డావు. యేసుక్రీస్తు పునరుత్థానుడైనప్పుడు నువ్వు కూడా పునరుత్థానుడయ్యావు. యేసుక్రీస్తు మహిమలో చేరినప్పుడు తండ్రి దేవుడు నీకు కూడా ఆ మహిమలో భాగమిచ్చాడు. గుర్తుపెట్టుకో, ఇక నుంచి పాపంలో పడిపోవాకు.
ఇక నుంచి పాపములో పడిపోయి వాకు. యేసుక్రీస్తు ప్రభు నీకోసం ఏం చేశాడో సిలువలో మరణిస్తూ అది గుర్తుపెట్టుకొని పాపములో పడిపోకుండా పరిశుద్ధమైన జీవితాన్ని ఎన్నుకో. పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించు. పవిత్రమైన మార్గాలలో, దేవుని యొక్క ప్రేమ మార్గాలలో జీవించడానికి, దైవాజ్ఞల ప్రకారం జీవించడానికి నువ్వు ప్రయత్నం చేయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు మనందరినీ కూడా పిలుస్తూ ఉన్నాడు, మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పవిత్రమైన జీవితమును జీవించుటకే దేవుడు మనల్ని ఎన్నుకొనెను, మనల్ని పిలిచెను అని చెప్పి పేతురు గారు తను రాసిన లేఖలో పలుకుతున్నారు. పవిత్రమైన జీవితమును జీవించుటకే దేవుడు పవిత్రుడు కనుక మనం కూడా పవిత్రమైన జీవితాన్ని జీవించాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఈ తపస్కాలంలో నీ తపోక్రియల ద్వారా, ఉపవాసముల ద్వారా ప్రియులారా, ఏ పాప బలహీనతలైతే నీ కంటి పెట్టుకుని ఉన్నాయో వాటన్నిటి నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయి. ఆ పాప బలహీనతలను వదిలేయి, ఆ పాత జీవితాన్ని వదిలేయి, ఆ పాపంతో కూడిన జీవితాన్ని వదిలేయి. యేసు ప్రభు వైపు చూడు చూడు ఆ పాపం సిలువై వేయబడింది. ఇప్పటి నుంచి, ఈ క్షణము నుంచి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నేను పాపమునకు మరణించితిని అని చెప్పి నిన్ను నువ్వు అనుకోవాలి. మరణించిన వ్యక్తి పాపం చేయలేడు, చనిపోయిన వ్యక్తి పాపం దగ్గరికి వెళ్ళలేడు. అదేవిధంగా పాపం చేసే ఆ యొక్క సందర్భం వచ్చినప్పుడు, పరిస్థితులు నీకు కలిగినప్పుడు, శోధన కలుగుతున్నప్పుడు, నేను చనిపోయిన వ్యక్తిని, నేను పాపం చేయను, పాపానికి మరణించిన వ్యక్తిని అని చెప్పి, నేను చనిపోయానని చెప్పి ఆ పాపం నుంచి దూరంగా వెళ్ళిపో, ఆ పాప స్థలాల నుంచి దూరంగా వెళ్ళిపో, ఆ పాపపు మనుషుల నుంచి దూరంగా వెళ్ళిపో. అప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవునిలో నువ్వు ఇంకా ఎదుగుతావు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కలిగి ఉన్న వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అదేవిధంగా మనం చూస్తున్నాము, ఈ సిలువ అనేది శ్రమలకు మాత్రమే చిహ్నం కాదు. ఈ సిలువ అనేది మార్పునకు మాత్రమే సిలువం కాదు, చిహ్నం కాదు. మరి అదేవిధంగా the cross is a sign, is a symbol of forgiveness. దేవుని యొక్క మన్నింపునకు సూచకము, దేవుని యొక్క మన్నింపునకు సూచకంగా ఉన్నది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మీరు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభు సిలువలో వ్రేలాడుతూ, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ, మరణ వేదన అనుభవిస్తూ ఆ సిలువ నుండి వ్రేలాడుతూ ఉంటే కింద ఉన్న వాళ్ళందరూ కూడా హేళన చేస్తున్నారు, అపహసిస్తున్నారు. నువ్వు దేవుని కుమారుడవైతే సిలువ నుండి కిందికి దిగిరా, అప్పుడు మేము నిన్ను విశ్వసిస్తామని చెప్పి అందరూ కూడా హేళన చేస్తున్నారు. ఇతడు తనను తాను గొప్ప రాజుగా ప్రకటించుకున్నాడు, గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తానన్నాడు, దేవాలయాన్ని కూలగొడతానన్నాడు, మూడు దినాలలో నిర్మిస్తానని చెప్పి వాక్యం పలికాడు, ప్రవచనాలు పలికాడు. మరి సిలువ నుండి దిగరావడానికి ఆయనకేమైందని చెప్పి ప్రియులారా, ఆయన పట్టిన యేసుక్రీస్తు బోధించిన మాటలను పట్టుకొని అవహేళన చేయటం మొదలుపెట్టారు.
కానీ ప్రభువు ప్రేమామయుడు, కరుణామయుడు. ఆ సిలువలో వ్రేలాడుతూ లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనం వాక్యం చదువుతున్నాము. తండ్రి, వీరు చేయుచున్నదేమో వీరికి తెలియదు, వారిని మన్నించు అని చెప్పి ప్రియులారా, ఆ యొక్క పాపాత్ముల కోసం, హేళన చేస్తున్న వారి కోసం, అవమానిస్తున్న వారి కోసం, సిలువ వేసిన వారి నిమిత్తమై ప్రియులారా ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రార్థన సల్పుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక్క నిమిషం గమనించు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. యేసుక్రీస్తు ప్రక్కన సిలువ వేయబడిన దొంగవాడు ఆయన ఈ విధంగా అంటున్నాడు, నిన్ను నీవు నీ రాజ్యమునకు వెళ్ళినప్పుడు నన్ను గుర్తు చేసుకో అని యేసుక్రీస్తు ప్రభు ఆ దొంగవానితో అంటున్నాడు. నేడే నేడే నువ్వు నాతో పాటు పరలోకంలో ఉంటావు. సిలువ దగ్గర ప్రియులరా, మనిషి యొక్క ప్రతి పాపానికి పరిహారం దొరుకుతుంది. ఆ సిలువ దగ్గర ప్రియులరా, నీ పాపములు క్షమించబడుతున్నాయి. పాప భారంతో కృంగిపోతున్నావా? పాపంలో పడిపోయానని చెప్పి బాధపడుతున్నావా? అపరాధ భావనతో కృంగిపోతున్నావా? ఆ సిలువ దగ్గరకు వెళ్ళు. ఆ సిలువ దగ్గర నీకు పాప క్షమాపణ ఉంది. ఆయన ఎవరో నాకు తెలియదు అని బొంకిన పేతురు యేసయ్య ఆయన వైపు చూశాడు. ఆ చూపులో ప్రియులారా ఖండన లేదు, ఆ చూపులో తీర్పు లేదు, ఆ తీర్పులో కో ఆ చూపులో కోపం లేదు ప్రియులారా, ఆ చూపులో ద్వేషం లేదు. నన్నే మోసగిస్తావా, నాకే ద్రోహం చేస్తావా అనే ద్వేషం లేదు. కానీ ఆ చూపులో ప్రేమ ఉంది, ఆ చూపులో కరుణ ఉంది, ఆ చూపులో దయ ఉంది ప్రియులారా. యేసు ప్రభు నిన్ను ఖండించడానికి కాదు, ఆయన పలికాడు ప్రియులారా. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ప్రభు అంటున్నాడు, నేను పాపుల కొరకే వచ్చాను కానీ నీతిమంతుల కోసం కాదని, పాపుల కొరకే వచ్చానని చెప్పి అంటున్నాడు. మార్కు సువార్తలో మనం చదువుతున్న పదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో పాపముల నిమిత్తమై, పాపుల నిమిత్తమై తన ప్రాణాన్ని, తన రక్తాన్ని దారపోయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని చెప్పి వాక్యం పలుకుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితం పాపముతో కృంగిపోతే, పాప భారంతో నువ్వు నిండిపోతే యేసయ్య దగ్గరికి రా. దేవుడు క్షమించలేని పాపము ఏదీ లేదు. ఏ పాపం కూడా దేవుని యొక్క క్షమ కంటే గొప్పది కాదు ప్రియులారా, భయంకరమైనది కాదు. ప్రతి పాపమును ప్రభు క్షమించగలడు, ఎంత ఘోర పాపమైనా సరే. మనం చదువుతున్నాం కీర్తన నూట మూడు పన్నెండో వచనములో, తూర్పు పడమరలు ఎంత దూరంగా ఉన్నాయో అంత దూరంగా నీ పాపాలను విసిరివేస్తానంటున్నాడు దేవుడు. భూమి ఆకాశములు ఎంత దూరంగా ఉన్నాయో అంత దూరంగా నీ పాపములను విసిరివేస్తానంటున్నాడు దేవుడు. సముద్ర గర్భము ఎంత లోతుగా ఉన్నదో సముద్ర గర్భపు అట్టడుగులోనికి నా పాదముల కింద ఆ పాపములను త్రొక్కివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. I will not remember your sins, నిన్ను నీ పాపములను జ్ఞాపకం చేసుకోనని చెప్పి ప్రభు అంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆయన మన పాపముల నిమిత్తము రక్తం చిందాడు. హెబ్రీలకు రాయబడిన లేఖ తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో వాక్యం పలుకుతుంది, రక్తము చిందకయే పాప క్షమాపణ లేదు. మరి ఈరోజు పాప భారంతో కృంగిపోతుంటే ఆ యేసయ్య దగ్గరికి రా. ప్రియులారా, ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో. నీకు సిలువను చూసినప్పుడు ఈ మూడు విషయాలు గుర్తుకు రావాలి. మొదటిది, ఆ సిలువ యేసుక్రీస్తు ప్రభుల శ్రమలకు, వేదనకు చిహ్నం, మరణానికి చిహ్నం. రెండవదిగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ మార్పునకు చిహ్నం. ఆయన నీలో ఉన్న పాపమును తనపై వేసుకొని తనలో ఉన్న నీతిని ఆయన నీకు అన్వయించాడు. మరి మూడవదిగా ప్రియులారా, యేసుక్రీస్తు సిలువలో నీకు క్షమాపణ దొరుకుతుంది. అది పాప క్షమాపణకు చిహ్నం. మరి ఈ మూడు విషయాలను గమనిస్తూ మననం చేస్తూ ఆ సిలువను గురించి ధ్యానించు. ఆ సిలువలో ఆ సిలువలో మరణించిన యేసుక్రీస్తు ప్రభుని ప్రేమించడానికి ప్రయత్నించు. Praise the lord, hallelujah. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధుడైన దేవ, నీ కుమారుని మరణము ద్వారా మాకు సిలువ యొక్క సిలువ మరణం యొక్క ఔన్నత్యాన్ని మాకు తెలియచేశావు. ఆ యొక్క సిలువ మీద మాలోని పాపాన్ని ఆ సిలువ కంటగొట్టి క్రీస్తు ప్రభు నీ కుమారుడైన క్రీస్తులో ఉన్న నీతిని మాకు అన్వయించావు తండ్రి. మరి అదేవిధంగా ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభు పొందిన బాధలు ప్రభువా, ఆ బాధలలో మా బాధలలో ఆయన మాకు ఓదార్పునిస్తున్నాడని మేము గమనిస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే శ్రమలు అనుభవిస్తున్నారో, వేదన అనుభవిస్తున్నారో, కన్నీటి జీవితంలో ఉన్నారో, శ్రమల జీవితంలో ఉన్నారో ప్రభువా, వారందరినీ కూడా వారిని తాకి క్రీస్తు ప్రభు శ్రమలను బట్టి వారికి స్వస్థనివ్వండి, విడుదలనివ్వండి, వారి యొక్క శ్రమల నుంచి ఉప ఉపశమనం కలిగించమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే పాప భారంతో కృంగిపోతున్నారో ఆ సిలువను ఆశ్రయించే, ప్రభు సన్నిధిని ఆశ్రయించే ప్రతి ఒక్కరికి కూడా పాప క్షమాపణ దయచేయండి. పేతురును చూపిన ఆ యొక్క కరుణాపూరితమైన కళ్ళతో వారిని చూడమని, దుడుకు చిన్నవాడు తప్పిపోయినప్పుడు ప్రేమతో ఆహ్వానించిన ఆ చేతులతో వారిని ఆహ్వానించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈ యొక్క వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చబడునుగాక. ఈ వాక్యము ద్వారా వారి జీవితాలలో కన్నీరు తుడవబడునుగాక. వారి జీవితాలలో గొప్ప అద్భుతాలు జరుగునుగాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah, hallelujah. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మల్ని ఆశీర్వదించి మీ కుటుంబాలను దీవించి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. God bless you.